ఐదు వందలు అన్న తేవాలి, ఆరు వందలు అన్న తేవాలి. కారు కడుపో, బండ్లు కడుగుపో.
Hello guys, good morning. అమ్మా కాఫీ. నవాబీ లైఫ్ స్టైల్ మన ఏమనుకుంటున్నారు మీరు?
ఏం కాఫీ? పండుగ లేదు, పబ్బం లేదు, పొద్దు కిందాక వండుకునేవాడు. కారు కడుపో, బండ్లు కడుగుపో.
ఏ ప్రేమ మా అమ్మకి, ప్రేమ ఎక్కువైతే అట్లనే పిలుస్తుంది. పదండి కారు కడుగొద్దాం పోయి. The most బద్ధకమైన పని ఏమైనా ఉందా అంటే నాకు ఈ కార్ కడగడం. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ నడవమన్నా నడుస్తా, కానీ కార్ కడగడం అంటే I feel the most difficult task. మా తెలంగాణ వాళ్ళకి దసరా అంటే ముక్క చుక్క రెండు ఉండాల్సిందే, లేకపోతే మాకు దసరా దసరాలా ఉండదు అసలు. ఇండియా డైవర్సిఫైడ్ కాబట్టి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కో జిల్లాలో ఒక్కో ఏరియాలో ఒక్కోలా జరుపుకుంటారు. నాకు తెలిసి మన ఆంధ్రాలో అయితే వెజ్ లేదా స్వీట్తో ఘనంగా జరుపుకుంటారు. Correct me if I'm wrong. Andhra viewers ఎవరైనా చూస్తుంటే చెప్పండి, కింద కామెంట్ చేయండి. So let's start. మార్కెట్కి వెళ్ళి బంతిపూలు తెచ్చామండి. ఆడపడుచులు ఇంటికి రావడం ఎంత ఇంపార్టెంటో మామిడాకులు బంతిపూలు కూడా అంతే ఇంపార్టెంట్ అండి. కానీ ఈసారి ధరలు మాత్రం మండిపోతున్నాయి.
ఏం చేయాలమ్మా, బంతినారు మస్తు వేసినాం చేను కాడ, వానలు కొట్టి కొట్టి నీరు పట్టిపోయినాయి. పిల్లలు మార్కెట్కి పోయి తెచ్చి ఐదు వందలు అంట, ఐదు వందలు అన్న తేవాలి, ఆరు వందలు అన్న తేవాలి.
ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా. మేము మార్కెట్కి వెళ్ళి చూస్తే అసలు మాకు అర్థమే అవ్వలేదు ఏ కలర్ తీసుకోవాలి, ఏ వెరైటీ తీసుకోవాలి అని. In fact India is the largest flower exporter in the world.
ఈ కాలంలో బంతి పూలు కుచ్చుడు చేసుడు అంట అని పిల్లలకి యాస్ట్ వస్తున్నదేమో, ఆ ప్లాస్టిక్ పూలు తెచ్చి తలిగేస్తారు దర్వాజాలకు. అవి వేసినట్లు కొట్టది, పండగ చేసినట్లు కొట్టది. ఏం చేయాలమ్మా,
అంతే రెడీమేడ్ కాలం అయిపోయిందండి.
అంత రెడీమేడ్ కాలం అయిపోయిందమ్మా.
ఏ పండుగ వచ్చినా పబ్బం వచ్చినా బంతి పూలు లేనిది పండగ కళ కనిపించదండి అసలు. గుమ్మాలకు ఎన్ని రకాల పూలు వేసినా, ఎన్ని టైప్స్ ఆఫ్ డిజైన్స్ చేసినా బంతి పూలు లేనిది బాగోదండి చూడ్డానికి కూడా అసలు. సో పాయింట్కి వస్తే బంతిపూలు మేము దసరా ఒక రోజు ముందే కడతాము. ఎందుకంటే దసరా సెలబ్రేషన్స్లో హడావిడిలో అసలు కుదరదు, రోజంతా హడావిడి హడావిడిగా ఉంటుంది. సో మేము వెనస్డే రోజు నైటే కడుతున్నాము.
చెయ్యి. ఉండు బాబా.